నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికల్లో తెలుగు వార్తలను చూద్దాం. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు స్టేట్లలోని మెయిన్ వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే దయ ఉంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి ప్లీజ్. ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో వార్తలను చూద్దాం. మిస్ వరల్డ్ టాప్ 24లో భారత్, హెడ్ టు హెడ్ పోటీల్లో 84 మంది అవుట్. రేపు ఖరారు కానున్న టాప్ 10 జాబితా. చూడండి, మిస్ వరల్డ్ టాప్ 24లో భారత్ ఉందంటండి. హెడ్ టు హెడ్ పోటీల్లో 84 మంది అవుట్ అంట. రేపు ఖరారు కానున్న టాప్ 10 జాబితా. చూడ, హైదరాబాద్లో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీలలో 24లో భారత్ ఉంది. రేపు టాప్ 10లో ఎవరెవరు ఉంటారనేది కూడా తెలుస్తుందంట. ఇంకా చూస్తే మావోయిస్టు చీఫ్ ఎన్కౌంటర్. చూడండి, మావోయిస్టు చీఫ్ ఎన్కౌంటర్ అయ్యారండి. ఛత్తీస్గఢ్లో నిన్న జరిగిన కాల్పుల్లో మావోయిస్టు చీఫ్ ఎన్కౌంటర్ అయ్యారండి. అబూజ్ మాడ్లోనే నేల కొరిగిన నంబాల కేశవరావు అనే ఆయన మావోయిస్టు చీఫ్ అంటే ఎన్కౌంటరు. ఆయన 45 సంవత్సరాలు నుంచి అజ్ఞాతంలో ఉన్నాడంట అండి. ఆయన 45 సంవత్సరాల నుంచి అజ్ఞాతంలో ఉన్నాడంట. ఆయన నిన్న చనిపోయాడంట. మరో 26 మంది నక్సల్స్ కూడా ఎన్కౌంటర్లో. ప్రధాన కార్యదర్శి మృతి ఇదే తొలిసారి. మావోయిస్టు పత్రిక జంగ్ షిప్ ఎడిటర్ నాగేశ్వరరావు మృతి చెందినట్టు ప్రచారము. చూడండి, అబూజ్మాడ్లో 72 గంటల పాటు ఆపరేషన్. కేశవరావుపై 1.5 కోట్ల రివార్డు. ఒక జవాను మృతి, 5గురికి గాయాలు. కొనసాగుతున్న కూమింగ్ ఆపరేషన్లో 4 జిల్లాల బలగాలు. కేశవరావు స్వస్థలం ఏపీలోని శ్రీకాకుళం. వరంగల్లో ఇంజనీరింగ్ పూర్తి. రాడికల్ ఉద్యమం నుంచి నక్సలిజం వైపు. గణపతి తర్వాత మావోయిస్టు పార్టీ చీఫ్ పదవి 7 ఏళ్లుగా ఉద్యమాన్ని నడుపుతున్న కేశవరావు. చూడండి, కేశవరావుది స్వస్థలం వచ్చి శ్రీకాకుళం జిల్లా అంట. ఆయన వరంగల్లో ఇంజనీరింగ్ చదివాడంట. చదివి రాడికల్ ఉద్యమం నుంచి నక్సలిజం వైపు వెళ్ళాడంట. గణపతి తర్వాత మావోయిస్టు పార్టీ చీఫ్ పదవి 7 ఏళ్లుగా ఉద్యమాన్ని ఆయనే నడుపుతున్నాడట. ఆయన ఎన్కౌంటర్లో నిన్న చనిపోయారు. అతని మీద 1.5 కోట్ల రివార్డు ఉందంట అతని మీద. చూడండి, ఇంకా చూస్తే సిక్కుల్లో పుట్టి అంచెల వంచెలుగా మిలిటరీ ఆపరేషన్లో సిద్ధహస్తుడు. అలిపిరితో సహా 27 దాడుల్లో పాత్ర. అది ఆయన కేశవరావు ప్రస్తావన చూడండి. సిక్కోల్లో పుట్టాడంట, అంచెలు వంచెలుగా ఎదిగాడంట, అలిపిరితో సహా 27 దాడుల్లో ఆయన పాత్ర ఉందంట. ఇంకా చూస్తే ముఖ్యంగా సజ్జల కబ్జాకు చెక్. కడప జిల్లా సీకే దిన్నె మండలంలో సజ్జల కుటుంబ సభ్యులు ఆక్రమించి ఉన్న అటవీ భూములకు స్వాధీనం చేసుకొని హెచ్చరిక బోర్డు పెట్టిన అధికారులు. సజ్జల కబ్జాకు చెక్. ఆక్రమణ నుంచి 63 ఎకరాలు విముక్తి. అటవీ భూమి 52 ఎకరాలు, మిగిలినవి ఇరిగేషన్ అసైడ్ భూములు. వాటి విలువ 220 కోట్లు. అరటి, బొప్పాయి, జామ సాగు, అక్కడే గెస్ట్ హౌసులు నిర్మాణాలు. చూడండి, స్వాధీనం చేసుకొని హెచ్చరిక బోర్డు పెట్టిన రెవెన్యూ అధికారులు. మళ్ళీ స్వాధీనం చేసుకున్నారు కానీ ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఏమి యాక్షన్ తీసుకోవట్లేదు. ఎందుకంటే ఆయన నాయకుడు, డబ్బులు ఉండే. అదే పేదవాడు అయితే ఆయన కేసు పెడతారు, జైలు వేస్తారు. మళ్ళీ 63 ఎకరాలు 220 కోట్లు విలువైన భూమి అని మీరే అంటున్నారు, ప్రభుత్వానికి తెలుసు. మళ్ళీ అతన్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అంటే చేయరు. ఎందుకంటే డబ్బులుండోడు కాబట్టి కోర్టుకు వెళ్తారు. అదే పేదోడు అయితే ఒక సెంటు భూమి ఏడన్నా ప్రభుత్వ భూమి ఆక్రమించుకుంటే అతని మీద కేసులు పెడతారు. మళ్ళీ ఉన్నోనికి ఒక న్యాయం, లేనోనికి ఒక న్యాయం ఉంటుందా? చట్టం అందరికీ ఒక సమానమే కదా. మళ్ళీ ప్రభుత్వం అతని చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవాలి కదా. అట్లాంటివి తీసుకోదు, పేదోళ్ళ మీద దృష్టి చూపిస్తుంది. నెక్సల్స్ ఎన్ను ఇరిగినట్టే కీలక దశకు చేరిన ఆపరేషన్. ఒక ఏడాదిలో 540 మంది ఎన్కౌంటర్, అందులో నలుగురు కేంద్ర కమిటీ సభ్యులు. నక్సలిజం నిర్మూలనలో మైలురాయి షా. రండి ఇంకా చూస్తే సమస్యల పరిష్కారమే లక్ష్యం, అందుకే అక్షరమే అండగా పరిష్కారమే అజెండాగా నిర్వహణ. ఆంధ్రజ్యోతి డైరెక్టర్ ఏమూరి ఆదిత్య. మరో కోటితో అభివృద్ధి పనులు, ఎమ్మెల్యే కోటంరెడ్డి హామీ. నెల్లూరు రూరల్ మండలం సౌత్ మోపూర గ్రామంలో ఘనంగా విజయోత్సవ సభ. అది ఇంకా చంద్రబాబు నాయుడు గారు నిన్న కుప్పంలో తిరుపతి గంగమ్మ జాతర సందర్భంగా అమ్మవారికి సారే తీసుకెళ్తున్న చంద్రబాబు దంపతులు బట్టలు తీసుకెళ్లారండి అమ్మవారికి. ఇంకేమిరంటే అది ఇంకోటి చూస్తే రాష్ట్రానికి గ్రీన్ అమోనియా ప్రాజెక్ట్ అంట. అది మూలపేట పోర్టు సమీపంలో 10,000 కోట్లతో ఏర్పాటంట. దేశంలోనే అతిపెద్ద ప్రాజెక్టు నెదర్లాండ్తో ఎంఓయూ అంట. చూడండి, దేశంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ అంట, 10,000 కోట్లు అంట అది.
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని కంపెనీలు వస్తున్నాయండి. కొంచెం డెవలప్మెంట్ దిశకు కూడా వెళుతుంది. 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక కొంచెం మెరుగుతూ ముందుకు వెళుతుంది. ఇదేనండి మన చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలన. ఇంకా చూస్తే మద్యం స్కామ్లో పక్కాగా టెక్ ఆధారాలు, ఆర్డరు మెయిల్స్ నుంచి కలెక్షన్ కాల్స్ దాకా, ఫైళ్ళు, కంప్యూటర్లు, ఫోన్లు, ఫారెన్సిక్ విశ్లేషణ, నేడు పూర్తి నివేదిక కోర్టుకు సమర్పణ, తప్పించుకునే అవకాశం లేకుండా ఉచ్చు. చూడండి, నేరం చేసిన వాళ్ళు అబద్ధాలు చెప్పవచ్చు, మాకేం తెలీదు, మేమేం పాపం ఎరగమని అమాయకత్వం నటించవచ్చు. కానీ టెక్నాలజీ అబద్ధం చెప్పదు, తప్పించుకోవడం అస్సలు కుదరదు. మద్యం కుంభకోణం కేసులో నిందితులుగా చుట్టూ టెక్నాలజీ ఉన్న బిగుస్తుంది. మద్యం కుంభకోణం జరగలేదు, ఇదంతా టీడీపీ కక్ష సాధింపు, రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ వైసీపీ నేతలు జగన్ సొంత మీడియా చేస్తున్న తప్పుడు ప్రచారానికి చెక్కు పెట్టేందుకు సిట్ సిబ్బంది మద్యం కుంభకోణంలో ఎవరి పాత్ర ఏమిటి, ముడుపుల ప్రవాహం ఎలా సాగింది, ఎవరికి చేరింది, అసలు వాటా దక్కించుకున్న అంతిమ లబ్ధిదారు ఎవరు అనే మాటలకు సిట్ ఇప్పటికే సేకరించింది. చూడండి, మద్యం కుంభకోణము జరగలేదని సాక్షి పేపర్లో రాస్తారు. ఇదంతా రెడ్ బుక్ రాజ్యాంగము, చంద్రబాబు నాయుడు గారే మద్యం వ్యాపారం చేసుకున్నాడు, మేము చేయలేదని అంటున్నారు. దానికి సిట్ అధికారులు టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. ఎవరెవరు ఎట్లా చేశారు, ఎవరు ఏమి, ఆ డబ్బులు అంతిమంగా ఎవరికి వెళ్ళాయి, పక్కా ఆధారాలు సేకరిస్తున్నారు సిట్ అధికారులు. రేషన్ కార్డులో మ్యాపింగ్ మంటలు అంట. వైసీపీ ప్రభుత్వంలో తప్పులు తడకగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్, దాని ఆధారంగా దరఖాస్తులు ఆన్లైన్ ప్రక్రియ, దాంతో సాంకేతిక సమస్యలతో చిక్కులు. మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదన్న మంత్రి, సాఫ్ట్వేర్ అప్డేట్ చేయకపోవడంతో ఇబ్బంది, మార్పులు చేర్పులకు ఎక్కువగా దరఖాస్తులు, కొత్త కార్డుల కోసం వచ్చినవి 59,959, సభ్యుల చేరిక కోసం 4 లక్షల పైగా. ఒక ఉద్యోగిని తొలగించము, సచివాలయం సిబ్బంది ఆందోళన చెందొద్దు, కార్యాలయాల సంఖ్య తగ్గించే యోచన లేదు, వాటి ద్వారా రియల్ టైంలో మరిన్ని సేవలు, సిబ్బందిని సర్దుబాటు చేశాకే బదిలీలు. చూడండి, రాష్ట్రానికి దేవా, కృష్ణ, అభిమన్యు, రంజాన్ 4 కుంకి ఏనుగులకు అప్పగించిన కర్ణాటక, పూలు చల్లి స్వాగతం పలికిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. చూడు, రాష్ట్రానికి కుంకి ఏనుగులు అంటాయి, అవి తీసుకొచ్చారండి. ఆ ఏనుగులు చూడండి, దేవ, దాని పేరు కృష్ణ, అభిమన్యు, రంజన్ అంట. అది చూడండి మరి. బెంగళూరులో కుంకి ఏనుగులకు పూల చల్లి స్వాగతం పలుకుతున్న AP deputy CM Pawan Kalyan. చిత్రంలో Karnataka CM Siddaramaiah, deputy CM Shivakumar. Rahul సోనియాకు 142 కోట్ల లబ్ధి. నేషనల్ హెరాల్డ్ మనీ లాండరింగ్లో వారికి అనుచిత ప్రయోజనము. ప్రజల విరాళాలను ప్రైవేట్ ఆస్తిగా మార్చినందుకే యంగ్ ఇండియా అది మోసపూరిత సంస్థ, ఢిల్లీ కోర్టులో వీడి. శర్మిల దీక్ష భగ్నం, తొలగించిన ఉక్కు కార్మికులను విధుల్లోకి తీసుకోవాలంటూ విశాఖలో అమరణ దీక్ష రాత్రి భగ్నం చేసి తరలించిన పోలీసులు. జోరుగా వర్షాలు. నేడు అరేబియా సముద్రంలో అల్పపీడనం, 2 రోజుల్లో బంగాళాఖాతంలోనూ. అదేనండి ఆంధ్రజ్యోతి వచ్చి ఆంధ్రప్రదేశ్ది. ఇంకా ఆంధ్రజ్యోతి తెలంగాణ చూద్దాం. తెలంగాణలో చూస్తే అదే మావోయిస్ట్ చీఫ్ ఎన్కౌంటర్ అని రాశారండి. ఆయన సిక్కోల్లో పుట్టి అంచెలు అంచెలుగా ఎదిగాడు. ఇంకా మావోయిస్టులు వెన్ను విరిగినట్టే దళపతిని కోల్పోయిన మావోయిస్టులు ఒక ఏడాదిలోనే 540 మంది మావోయిస్టులు చనిపోయారంట. అతను కేశవరావు ఆయన పేరు. శ్రీకాకుళంలో పుట్టి వరంగల్లో ఇంజనీరింగ్ చేసి 45 సంవత్సరాలు అజ్ఞాతంలో ఉన్నాడు ఆయన. చెప్పండి, ఆయన వయసు వచ్చి 71 సంవత్సరం అంట అండి. కేశవరావు వరంగల్లో ఇంజనీరింగ్ పూర్తి చేశాడంట, అజ్ఞాతంలోకి వెళ్ళాడు. అతన్ని నిన్న కాల్పుల్లో, ఎన్కౌంటర్ కాల్పుల్లో చనిపోయారంట అండి ఆయన ఛత్తీస్గఢ్లో. కేశవరావు 71 సంవత్సరం చూడండి. ఇంకా చూస్తే ట్రంప్ ఒత్తిడికి లొంగిన కేంద్రం పాక్కు గుణపాఠం చెప్పకుండా వెనుకడుగేసింది. అమెరికా పెత్తనాన్ని నాడే ఇందిరా తిరస్కరించింది. కేంద్ర బలగాలకు మేము అండగా నిలబడితే కిషన్ రెడ్డి దుప్పట కప్పుకొని పండుకున్నాడు. తప్పు కప్పిపుచ్చుకునేందుకే రాహుల్పై విమర్శలు. దేశానికి వన్నె తెచ్చిన నేత రాజీవ్ గాంధీ. రాజీవ్ వర్ధంతి కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. పాకిస్తాన్తో యుద్ధం విషయం అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో ఒత్తిడికి ప్రధాని మోడీ సర్కార్ లొంగిపోయింది అని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. చూడండి, ఇంకా చూస్తే మరో 4 రోజులు వర్షాలంట. నేడు 8 జిల్లాలకు ఎల్లో అలర్టు. అరేబియా సముద్రంలో అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం. హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడి. వర్షాలపై ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి. సీఎం రేవంత్ రెడ్డి. బుధవారం విస్తారంగా వానలు, పిడుగుపాటుకు 4 బలి. చూడండి, 4 రోజుల పాటు వర్షాలు ఉన్నాయంటండి. మెదక్ జిల్లా పొంగుతున్న తాళవరం వాగు అంట. రాహుల్ సోనియాకు 142 కోట్ల లబ్ధి. అదే నేషనల్ హయార్ట్ మనీ ల్యాండింగ్ కేసులో. ఇంకా చూస్తే ముఖ్యంగా కన్నడ రచయిత్రికి ఇంటర్నేషనల్ బుకర్. ఇంకా లోపల పేజీల్లో చూద్దాం ఏముంటాయేమో. లోపల పేజీల్లో చూస్తే మరో 4 రోజు వానలు, అప్రమత్తంగా ఉండండి. కలెక్టర్ల విపత్తు నిర్వహణ శాఖ స్పెషల్ సిఎస్ అరవింద్ కుమార్ ఆదేశం. నేడు 103 అమృత భారత్ రైల్వే స్టేషన్లో ప్రారంభం. పర్సనల్గా ప్రారంభించనున్న ప్రధాని మోడీ. వీటిలో తెలంగాణలో వరంగల్, కరీంనగర్, బేగంపేట, ఏపీలోని సుల్లూరుపేట స్టేషన్లు. కాళేశ్వరం బ్యారేజీల మరమ్మత్తు ప్రణాళికలేవి? నిర్ణీత గడువులోగా అందించిన నిర్మాణ సంస్థలు. నేడు బ్యారేజీలను పరిశీలించనున్న ఈఎన్సి. జెన్కో సీఎండిగా హరీష్ బాధ్యతలు స్వీకరణ. ఉత్తమ్ హెలికాప్టర్ అత్యవసర ల్యాండింగ్. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు రావడంతో వాతావరణం అనుకూలించకపోవడంతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రయాణిస్తున్న హెలికాప్టర్ను బుధవారం సూర్యాపేట జిల్లా కోదాడలో అత్యవసరంగా ల్యాండింగ్ చేశారు. అక్కడి నుంచి ఆయన రోడ్డు మార్గంలో హుజూర్ నగర్ నియోజకవర్గంలోని మేళ్ళ చెరువుకు వెళ్ళాడు. అది చూస్తే అధికారులు జాగ్రత్త, సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా వానలు పడుతున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అరెస్ట్ చేసి ఉండకపోతే పేలిడే, అప్పటికే ఈఈడి తయారీకి సిద్ధం. ఆన్లైన్లో పేలుడు పదార్థాలు కొనుగోలు, రాకెట్ లాంచర్ కోసం పైపులు కొనుగోలు. విజయనగరంలో పేలుళ్లకు భారీ కుట్ర, సిరాజ్ ఎఫ్ఐఆర్లో సంచలన విషయాలు. చూడండి, విజయనగరం జిల్లాకు చెందిన ఉగ్రవాది సానుభూతి పరుడు నిషేధిత ఇస్లామిక్ స్టేట్తో సంబంధాలు పెట్టుకొని పేలుళ్లు కుట్ర పడిన సిరాజ్ వ్యవహారంలో సంచలన విషయాలు వెలుగు చూసినాయి. చూడండి, ఇంకొకటి చూస్తే రోడ్డు ప్రమాదంలో కుటుంబం బలి అంట. చూడండి, ప్రైవేటు బస్సును ఢీకొని కారులోని నలుగురు దుర్మరణం, కారు బస్సు డ్రైవర్ మృతి. చూడండి, దైవ దర్శనానికి వెళ్ళి వస్తుండగా జరిగిన రోడ్డు ప్రమాదంలో ఓ కుటుంబం బలైంది.
పరివారంలోని ఐదుగురితో నలుగురు దుర్మరణం పాలయ్యారు. ప్రమాదంలో కారు, బస్సు డ్రైవర్ కూడా మృతి చెందారు. బాధితుల బంధువుల వివరాల ప్రకారం గద్వాల జిల్లా కేంద్రంలోని బీసీ కాలనీకి చెందిన తెలుగు భాస్కర్ బ్యాంకు ఉద్యోగి. కర్ణాటకలోని రాయచూరు జిల్లా పులికర్తిలో విధులు నిర్వహించిన ఆయన ఇటీవల హైదరాబాద్కు బదిలీ అయ్యారు. ఈ సంతోషంతో భార్య పవిత్ర 36, కుమారుడు అభిరామ్ 14, ప్రవీణ్, కూతురు జ్యోత్స్న 12తో కలిసి కర్ణాటకలోని మురుడేశ్వర దేవాలయానికి వెళ్లేందుకు బుధవారము డ్రైవర్ శివప్పను మాట్లాడుకొని అందరూ కలిసి కారులో బయలుదేరారు. చూడండి, బస్సు చనిపోయారంట. అతి వేగంతో లారీని ఢీకొన్న కారు, ముగ్గురు యువకులు మృతి. చూడండి పాపము, అతి వేగం ముగ్గురు యువకుల ప్రాణాలు తీసింది. మితిమీరిన వేగంతో కారులో ప్రయాణిస్తున్న యువకులు మూల మలుపు వద్ద వాహనం వేగ నియంత్రణ లేక ఎదురుగా వస్తున్న లారీని ఢీకొన్నారు. దీంతో ముగ్గురు ఘటనా స్థలంలో ప్రాణాలు కోల్పోయారు. పోలీసులు తెలిపిన ప్రకారం ఎవరు జగ్గారెడ్డి, చందు, శ్రీనివాసరెడ్డి అన్నదమ్ములు. జగ్గారెడ్డి కుమారుడు త్రినాథ్ రెడ్డి 21, శ్రీనివాసరెడ్డి కుమారుడు వర్షత్ రెడ్డి 20. అదే గ్రామానికి చెందిన పిన్నింటి శ్రీనివాసరెడ్డి కుమారుడు చంద్రసేనారెడ్డి 24 వాళ్ళంట చనిపోయారంట. చూడు, అతి వేగంతో పోయి లారీని కొట్టిందంట కారు. భక్తజన సంద్రం త్రివేణి సంగమం ఏడో రోజు లక్షల మందికి పైగా పుష్కర స్నానాలు. చూడండి, కాళేశ్వరము త్రివేణి సంగమం వద్ద ఏడో రోజు 1,00,000 మంది వరకు వచ్చి స్నానాలు చేశారంట. ఇంకా చూస్తే సాక్షి చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ సాక్షి పేపర్ చూద్దాం. చూసే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. సాక్షి పేపర్ చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ సాక్షి, సాక్షి మన సాక్షి మను సాక్షి. రేపు రేషన్ కూడా ఆపేస్తారా? అదే కూటమి సర్కారు ఉద్దేశం. వైఎస్ఆర్సిపి నేత కారుమూరి నాగేశ్వరరావు మండిపాటు. పేదల నోటి కూడా కూడు తీయాలనేదే మీ లక్ష్యం. ఇంటింటికి మద్యం సరఫరానే మీ విధానం. ఇంటికే రేషన్ రద్దుతో మళ్లీ క్యూలో కోట్లాది మంది, తద్వారా వారి ఆత్మగౌరవానికి భంగం. దేశం మెచ్చిన వ్యవస్థను రాజకీయ కుట్రతో మంగళం. వైఎస్ జగన్కు మంచి పేరుస్తుంటే ఓర్వలేకపోతున్నారు. దుష్ప్రచార పచ్చాబద్దాలతో ఎన్నాళ్ళు మభ్య పెడతారు? ఇంటింటికి రేషన్ సరఫరా కొనసాగించాల్సిందే అని ఈయన ఎవరు కారుమూరి నాగేశ్వరరావు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీద మండిపడుతున్నాడు.
అది ఇంటింటికి రేషన్ అనేది కొంచెం మంచిదే, కానీ అది వచ్చినప్పుడు ప్రతిరోజు ఇంటికాడ ఉండాలి. వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. ఇది షాప్ అనుకో, మనకు వీలైనప్పుడు పోయి తెచ్చుకోవచ్చు. ప్రజలకు ఇప్పుడు రేషన్ వస్తుందంటే ఆ ఇంటికాడే ఉండాలి. ఆ రోజు వ్యవసాయానికి పోవాల్సిన పని ఉంటుంది, లేదు బోర్ కాడికి వెళ్ళాలన్న ఇబ్బందులు వస్తాయి. అది ఒకటి. కానీ ఇంటికి వచ్చి వేస్తారు ముసలి వాళ్ళు, ఏజ్ వాళ్ళకు ఉంటే అది మంచిదే. కానీ రేషన్ వస్తున్నారు అంటే ఆ రోజు ఇంటి దగ్గరే ఉండాలి. కానీ ఎప్పుడు వస్తాడో తెలియదు, పలానా రోజు వస్తాడని ముందు చెప్పరు. అది కూడా ఒక ఉద్దేశం. ఇది రేషన్ షాపులు అనుకో, మనకి వీలైనప్పుడు ఈవినింగ్ టైము, మార్నింగ్ టైము పోయి తెచ్చుకోవడానికి వీలు ఉంటుంది. మరి అది ప్రజలకు ఎలా అనిపిస్తుందో ఏమో, అది ప్రజలు ఆలోచించుకోవాలి. ఇంకా చూస్తే సంబరాల ఆయన ఎన్కౌంటర్, కేశవరావు గారి ఎన్కౌంటర్ గురించి రాశారండి. కూటమి ప్రభుత్వం అరాచకాలను ధీటుగా ఎదుర్కొందాం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చట్టం పరంగా న్యాయం పరంగా పార్టీకి అండగా ఉంటుంది భరోసా, ధైర్యంగా నిలబడారంటూ తిరువూరు కౌన్సిలర్లకు అభినందన. ధైర్యంగా నిలబడారంటూ తిరువూరు కౌన్సిలర్లకు అభినందన. నేడు వైఎస్ జగన్ మీడియా సమావేశం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురువారం ఉదయం 11 గంటలకు మీడియా సమావేశం నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు, జరుగుతున్న పరిమాణాలపై ఆయన మీడియాతో మాట్లాడతారు. చూడండి, వాళ్ళ పేపర్ కాబట్టి మీడియాతో మాట్లాడేది కూడా నేర్చుకున్నారు, రాసుకున్నారు. మరి ఏం వాళ్ళ పేపర్ వార్తలు ఏ రోజు రాయరుగా కాబట్టి వాళ్ళదే రాస్తారు. అందాల భామలకు అగ్ని పరీక్ష, కీలక అంకంలోకి మిస్ వరల్డ్ పోటీలు, హెడ్ టు హెడ్ ఛాలెంజ్లో 24 మంది ఎంపిక కాని మిగతా వారికి ఇతర రౌండ్లలో అవకాశం. ఖండానికి 10 మంది చొప్పున మొత్తం 40 మంది ఎంపిక. చూడండి, 10 రోజులుగా రాష్ట్రంలోని పలు దర్శనీయ స్థలాలను మండిటెంటల్లో చుట్టేసిందని చిరునవ్వు, అందం, అభినందనలతో వర్షింపజేసిన సుందరీమణులు ఇక్కడ ఛాలెంజ్ రౌండ్లలో దూసుకుపోతూ మిస్ వరల్డ్ పోటీలకు రసవత్తంగా మార్చారు. అది స్కూల్ సిలబస్లో యోగా ప్రాముఖ్యత తెలిసేలా స్కూల్ సిలబస్లో ఒక పాఠం పెడతాం. స్కూల్ మొదలవగానే రోజు గంట సేపు విద్యార్థులకు యోగా శిక్షణ ఇస్తాం. అందరి జీవితాల్లో యోగా భాగం కావాలి. బుధవారం నుంచి నెల రోజుల పాటు యోగేంద్ర 2025 నిర్వహిస్తాము. అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా జూన్ 21న విశాఖలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమానికి ప్రధాని మోడీ హాజరవుతున్నారు. అది చూస్తే అగ్ర రాజ్యానికి ఒక గోల్డెన్ డోమ్, భూతాలు గగనతల దాడుల నుంచి కాపాడే గోల్డెన్ డోమ్ అంట. 175 మిలియన్ల డాలర్లతో కొత్త తరహా గగనతలం రక్షణ వ్యవస్థ ప్రతిపాదించిన డొనాల్డ్ ట్రంప్. అదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. ఇంకా చూస్తే ఈనాడు చూద్దాం. ఈనాడు చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. ఈనాడు తెలంగాణలో చూస్తే మావోయిస్టు దళపతి ఎన్కౌంటర్ అది రాశారు. అజ్ఞాతంలోకి వెళ్ళి అడవిలో ఒరిగిందంట. కేశవరావుది 45 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమ ప్రస్తావన. చూడు, 45 ఏళ్ళ అజ్ఞాతంలో ఉండి అడవిలో చనిపోయాడు అని రాశారు. ఇంకొకటి చూస్తే రాజీవ్ గాంధీ విగ్రహ వద్ద నివాళులర్పించిన అనంతరం మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో జూపల్లి కృష్ణారావు, దానం నాగేందర్, విహెచ్ మహేష్ కుమార్ గౌడ్, విజయలక్ష్మి, విశ్వనాథ్, అనిల్ కుమార్ యాదవ్ తదితరులు. బహుముఖ దర్శనికుడు రాజీవ్ గాంధీ దేశ సమగ్రతను కాపాడేందుకు ప్రాణాలు అర్పించారు. భారత్ ట్రంప్కు లొంగిపోయి యుద్ధం విరమించుకుందనే భావన ప్రజల్లో ఉంది. రాజీవ్ సంస్కరణ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంకా చూస్తే ప్రధాన కార్యదర్శి హోదాలో హతమైంది కేశవరావు ఒకరే. 4.5 దశాబ్దాల విప్లవోద్యమంలో తొలిసారి. ప్రభుత్వ భూమిపై హక్కు ఎవరికీ ఉండదు, వక్ఫ్ ఇస్లాంలో భాగం కాదు, సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వ వాదన. 2000 కోట్ల ఆస్తులు అక్రమంగా స్వాధీనము, కుట్రదారులు సోనియా, రాహుల్ తదితరులు. నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ సంచలన ఆరోపణలు. కర్ణాటకలో ఘోర రోడ్డు ప్రమాదం, 6 దుర్మరణం, మృతుల్లో కెనరా బ్యాంకు మేనేజర్తో సహా 4 గద్వాల వాసులు. భారత బయోటెక్ కలరా టీకా హిల్కాల్ అంట నోటి ద్వారా తీసుకునే వీలు, క్లినికల్ పరీక్షలు విజయవంతం, 20 కోట్ల డోసుల ఉత్పత్తికి సన్మానాలు. భారత్ బయోటెక్ కరోనా టైంలో కూడా కరోనాకు మందు భారత్ బయోటెక్కే ముందు కనిపెట్టింది. అన్నదాతకు వానకాటు, కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యం, పిడుగుపాటుకు 4 మృతి, వచ్చే 4 రోజులు భారీ వర్షాలు. నిర్మల్ జిల్లాలో గుండంపల్లి కొనుగోలు కేంద్రంలో తడిసిన ధాన్యం బస్తాలు. అదేనండి ఈనాడు మన తెలంగాణ. ఇక ఈనాడు ఆంధ్రజ్యోతి చూస్తే ఈనాడు ఆంధ్రజ్యోతి చూస్తే ఇంకా మావోయిస్ట్ ఎన్కౌంటర్ అని ఉన్నదండి. ఇంకా నిన్న మన రాజీవ్ గాంధీ గారి ఈ ఐదుగురు విదేశాలకు చెక్కేశారు. మద్యం డిస్టిలరీల నుంచి ముడుపులు వసూళ్లు నెట్వర్క్లో కీలకం కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి, రాజకేశరెడ్డి అయితే డొల్ల కంపెనీ ఏర్పాటు చేసి వాటి ద్వారా హవాలా మార్గంలో విదేశాలకు డబ్బు